కైలాస పర్వతం. చాలామంది ఎవరెస్ట్ పర్వతం ఎక్కడాన్ని లేకపోతే ప్రపంచంలో అత్యంత ఎత్తైన కొండలు అధిరోహించడాన్ని మనం చూసి ఉంటాం. అయితే ఎవరెస్ట్ శిఖరం కంటే తక్కువ ఎత్తు ఉన్న కైలాస పర్వతాన్ని ఎందుకని ఎవరూ ఇంతవరకు ఎక్కలేకపోయారు? ప్రముఖ పర్వతారోహకులు సైతం ఈ పర్వతాన్ని ఎక్కేందుకు ఎందుకు నిరాకరిస్తున్నారు? కైలాస పర్వతంపై అనేక అతీంద్రియ శక్తులు ఉన్నాయన్న మాట వాస్తవమేనా? అందుకే ఈ పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించిన వారు విజయం సాధించలేకపోతున్నారా? ఈ పర్వతాన్ని రహస్య పర్వతం అని ఎందుకంటారు? శాస్త్రవేత్తలు కూడా ఈ పర్వతాన్ని ఎందుకు ఎక్కలేకపోతున్నారో కనుక్కోలేకపోయారు. దీని వెనుకున్న రహస్యమేంటి? ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను రామాయణ మహాభారతాలు లేకుండా ఊహించుకోలేం. అందులో ఉన్న అనేక గాథలను మనం చిన్నప్పటి నుంచి వింటూ పెరుగుతున్నాం. అందువల్లే ధర్మాలు ఇంకా భారతదేశంలో ఆచరణలో ఉన్నాయి. ఇక అటువంటి కథల్లో రావణుడు ఆత్మలింగాన్ని పొందే క్రమంలో ఆ పరమశివుడి దర్శనం కోసం తన 10 తలలను ఆహుతి ఇచ్చాడని చిన్నప్పటి నుంచి చాలాసార్లు వింటూ వచ్చాం. అయితే అలా రావణాసురుడు తన తలలను ఆహుతి ఇచ్చిన స్థలం ఎక్కడ ఉంది అన్న విషయం చాలామందికి తెలియదు. ఆ ప్రదేశం కైలాస పర్వతం. హిందూ మతం ప్రకారం దుష్ట శక్తులను, బాధలను నశింపచేసే Shiva కైలాస పర్వత శిఖరాగ్రంలో నివసిస్తాడు. ఇక్కడ ఈయన తన భార్య పార్వతితో కలిసి నిరంతరం ధ్యాన స్థితిలో ఉంటాడు. కైలాస పర్వతం సముద్ర మట్టానికి 22,028 అడుగుల ఎత్తైన మహోన్నతమైన ఆధ్యాత్మిక శిఖరం. కైలాస పర్వతం చేరుకోవడానికి సాగించే ప్రయాణం అంతరాత్మ పిలుపుగా భక్తులు భావిస్తుంటారు. పవిత్రమైన ఈ ఆధ్యాత్మిక నెలవులో వేల సంఖ్యలో సాధువులు, సామాన్య మానవులు, తత్వవేత్తలు, దేవతలు సైతం ధ్యాన ముద్రలో ఇక్కడి పవిత్ర వాతావరణంలో మమేకమైపోతారు. టిబెట్లోని himalaya పర్వత శ్రేణుల్లో భాగమైన కైలాస శ్రేణిలోని ఒక పర్వత శిఖరం. ఆసియాలోని అతి పెద్ద నదుల్లో కొన్ని అంటే సింధు నది, సట్లెజ్ నది. ఇది సింధు నది యొక్క ప్రధాన ఉపనది. బ్రహ్మపుత్ర నది, కర్ణాలి నది, ఇది గంగా నది యొక్క ఉపనది. ఈ పర్వతం సమీపంలోనే ఉద్భవిస్తాయి. బోన్ అంటే ఒక టిబెట్ మతం. బౌద్ధ, హిందూ, జైన మతాలు ఈ పర్వతాన్ని పవిత్ర స్థలంగా భావిస్తాయి. హిందూ మతంలో ఇది శివుని నివాసంగా, శాశ్వత ఆనందానికి నిలయంగా భావిస్తారు. ఈ పర్వతం టిబెట్లోని మానస సరోవరానికి రాక్షసతాల్ సరస్సుకి సమీపంలో ఉంది. సనాతన ధర్మం ప్రకారం దుష్ట శక్తులను, బాధలను నశింపచేసే Shiva కైలాస పర్వతమనబడే ప్రఖ్యాత పర్వతపు శిఖరాగ్రంలో నివసిస్తాడు. ఇక్కడ ఈయన పార్వతితో కలిసి నిరంతర ధ్యాన స్థితిలో ఉంటాడు. కైలాస పర్వతం స్వయంభువుగా అవతరించింది. కానీ అది అక్కడ ప్రతిష్ఠించబడిందని కొంతమంది పరిశోధకుల విశ్వాసం. ఇది భవిష్యత్తు శోధన. కైలాస పర్వతం మానస సరోవరం సృష్టి కన్నా పురాతనమైనవిగా ప్రతీతి.
నాదం, కాంతులతో మిళితమైన ఈ ప్రాంతంలో నిజమైన యోగి ఓంకారంలో విలీనమైపోతారు. భారతీయ తాత్విక చింతన నాగరికతకు ఈ ప్రాంతం హృదయ కేంద్రంలా విరసిల్లుతుంది. గొప్పదైన మానస సరోవరం భారతీయ చైతన్యాన్ని ప్రతిబింబిస్తుంది. విష్ణు పురాణంలోని కైలాస పర్వతపు వర్ణనలో ఏముందంటే, దీనికి 4 ముఖాలని, అవి స్ఫటికం, రూబీ, బంగారం, నీలమణి ఏర్పడ్డాయని చెప్పబడింది. ఇది ప్రపంచపు పునాది స్తంభమని తామర పువ్వు రెక్కలలాగా విస్తరించి ఉన్న 6 పర్వత శ్రేణులు కలిసే కేంద్ర స్థానంలో ఉంది. కైలాస పర్వతం నుంచి మొదలయ్యే 4 నదులు ప్రపంచపు 4 భాగాలకు ప్రవహించి ప్రపంచాన్ని 4 భాగాలుగా విభజిస్తున్నాయి. పర్వతం ఏటవాలు భాగం కల్పవృక్షం ఆపాదించుకున్న రీతిలో కనిపిస్తుంది. పర్వతం దక్షిణ భాగం నీలమణి, తూర్పు భాగం స్ఫటికం, పశ్చిమ భాగం కెంపు, ఉత్తర భాగం స్వర్ణంగా చెప్పబడింది. కుబేరుని రాజ్యం ఇక్కడే కొలువై ఉందని ప్రతీతి. మహారాష్ట్రలోని ఎల్లోరా గుహాలయాల్లో అతి పెద్దదైన, అత్యంత ప్రధానమైన కైలాసనాథ దేవాలయం పేరును కైలాస పర్వతం పేరు మీద పెట్టబడింది. దీనిలోని అనేక శిల్పాలు Shiva, పార్వతి, రావణాసురుని కథలని చిత్రీకరించినవే. తాంత్రిక బౌద్ధులు కైలాసాన్ని డెంచోక్ బుద్ధుని ఆవాసంగా భావిస్తారు. ఈయన శాశ్వతానందానికి ప్రతినిధి. ఇక్కడి చాలా ప్రదేశాలు గురు రింపోచేతో ముడిపడి ఉన్నాయి. ఈయన క్రీస్తు శకం 7 నుంచి 8 శతాబ్దాల్లో టిబెట్లోని అనేక ప్రదేశాలలో చేసిన తాంత్రిక అభ్యాసాలు, బోధనలు ఈ దేశంలో బౌద్ధం ప్రధాన మతంగా పరిణామం చెందడానికి దోహదమయ్యాయి. తాంత్రిక బౌద్ధ ప్రబోధకుడైన మిలారేపా బోన్ మత ప్రబోధకుడైన నారో బోన్ చుంగ్ని సవాలు చేయడానికి టిబెట్ వచ్చాడని చెబుతారు. ఈ ఇద్దరు మాంత్రికులు భీకరమైన మాంత్రిక మాయాజాల యుద్ధం చేశారు. కానీ ఎవరూ నిర్ణయాత్మకంగా విజయం సాధించలేదు. చివరకు కైలాస పర్వత శిఖరాగ్రాన్ని ఎవరైతే ముందుగా చేరతారో వారే విజేత అనే ఒప్పందం కుదిరింది. ఆ పోటీలో నారో బోన్ చుంగ్ మాయా డంఖా మీద కూర్చుని పర్వత శిఖరం ఎత్తుకు ఎగరడం ప్రారంభించాడు. ఇలా ఉండగా మిలారేపా సావధానంగా కూర్చొని ధ్యానం చేయడాన్ని చూసి ఆయన అనుయాయులు నిశ్చేష్టులయ్యారు. నారో బోన్ చుంగ్ దాదాపు శిఖరాగ్రానికి చేరుకోబోతుండగా మిలారేపా హఠాత్తుగా రంగంలోకి దిగి సూర్యకిరణాలపై ప్రయాణం చేసి నారో బోన్ చుంగ్ కంటే ముందే శిఖరాగ్రాన్ని చేరి పోటీలో గెలిచాడు. మిలారేపా అదే సమయంలో గుప్పెడు మంచుని దగ్గరలోని పర్వతాగ్రంపై చల్లి బోన్పోకు దత్తం చేశాడు. అప్పటి నుంచి అది బోన్రీగా పిలువబడుతూ బోన్ మతంతో ఆ ప్రాంతపు సంబంధాలు కొనసాగేలా చేసింది. 1926లో హ్యూగ్ రట్లెజ్ పర్వతపు ఉత్తర ముఖాన్ని అధ్యయనం చేసి 6000 అడుగుల ఎత్తున్న శిఖరాగ్రం ఎక్కడానికి చాలా కష్టమని తీర్మానించాడు. ఈశాన్యపు అంచు నుంచి ఎక్కేందుకు ప్రణాళిక వేసుకున్నాడు. కానీ సమయం చాలేదు. రట్లెజ్ ఆ ప్రాంతాన్ని కల్నల్ ఆర్సి విల్సన్తో పాటు సందర్శించాడు. విల్సన్ పర్వతానికి అవతలి వైపున చేతన్ అనే షెర్పాతో పాటు ఉన్నాడు. విల్సన్ చెప్పిన దాని ప్రకారం చేతన్ తాము ఉన్న కోణ నుంచి పర్వతాన్ని అధిరోహించే వీలు ఉన్నదని భావించి, సాహిబ్, మనం దాన్ని ఎక్కగలం అని అన్నాడు. 1928లో విల్సన్ ఆల్పైన్ జర్నల్ అనే పర్వతారోహణ పత్రికలో ప్రచురించబడిన వ్యాసాన్ని బట్టి విల్సన్ ఈ పర్వతాన్ని అధిరోహించేందుకు తీవ్రంగా నిశ్చయించుకున్నాడని తెలుస్తోంది. కానీ విల్సన్ కూడా సమయాభావం వల్ల ప్రయత్నించలేదు. హెర్బర్ట్ టీచీ 1936లో గుర్లా మాంధాత పర్వతాన్ని అధిరోహించే ప్రయత్నం చేస్తూ ఆ ప్రాంతంలో ఉన్నాడు. ఆయన కైలాస పర్వతాన్ని ఎక్కగలమా అని నగారికి చెందిన ఒక గార్పోన్ వ్యక్తిని అడగ్గా, ఆ గార్పోన్ వ్యక్తి పూర్తిగా పాపరహితమైన వ్యక్తులు మాత్రమే కైలాస పర్వతాన్ని ఎక్కగలరు. అలాంటి వ్యక్తులు ఈ ఏటవాలు హిమకుడ్యాలను ప్రయాసపడి ఎక్కనవసరం లేదు. ఒక పక్షిలాగా మారి శిఖరాగ్రానికి ఎగరగలడు అని సమాధానమిచ్చాడట. 1980వ దశకం మధ్యలో చైనా ప్రభుత్వం ఇటలీకి చెందిన ప్రఖ్యాత పర్వతారోహకుడైన రైన్ హోల్డ్ మెజ్నర్కు ఈ పర్వతాన్ని అధిరోహించేందుకు అవకాశం ఇచ్చింది. కానీ ఆయన దాన్ని తిరస్కరించాడు. ఆ తర్వాత 2001వ సంవత్సరంలో కైలాస పర్వతాన్ని అధిరోహించేందుకు చైనా స్పెయిన్ బృందానికి అనుమతినిచ్చింది. కానీ ఎవ్వరూ ఎక్కలేకపోయారు. హిమాలయాల్లో ఉన్న అనేక పర్వతాలలో ఈ కైలాస పర్వతానికి ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. సమస్త మానవాళికి అర్థం కాని రహస్యాలు ఇక్కడెన్నో దాగి ఉన్నాయి. హిందూ మతం ప్రకారం Shiva పార్వతీ సమేతుడై ఇక్కడే కొలువై ఉన్నాడని పురాణాలలో కొన్ని కథలు కూడా ఉన్నాయి. అయితే ఈ పర్వతాన్ని ఇంతవరకు ఎవ్వరూ అధిరోహించలేదు. కారణం ఏంటి అన్న విషయానికి వస్తే, ఈ ప్రాంతంలో నావిగేషన్ చాలా కష్టమని చెబుతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం మహాశివుడు తన కుటుంబంతో సహా ఇక్కడ నివసిస్తున్నాడని అంటారు. అందుకే ఈ పర్వతాన్ని మోక్ష స్థానం అని కూడా అంటారు. కొందరు భక్తులు తమకు కైలాస పర్వతం వద్ద శివుని దర్శనం జరిగిందని చెబుతుంటారు. మరికొందరు ఆ పర్వత సమీపంలో Shiva నీలకంఠుడి రూపంలో దర్శనమిచ్చాడని అంటారు. రష్యన్ పర్వతారోహకుడు సెర్గీ సిస్టియాకోవ్ తను ఈ పర్వతాన్ని ఎక్కేందుకు ప్రయత్నించినప్పుడు తనకు జరిగిన అనుభవం గురించి చెప్పాడు. తాను కైలాస పర్వతానికి చాలా దగ్గరగా చేరుకున్నప్పుడు తన గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించిందని, ఒక్కసారిగా తనకు చాలా బలహీనంగా అనిపించిందని అన్నాడు. దీంతో ఇకపై అక్కడ ఉండకూడదని వెంటనే అక్కడి నుంచి వెనక్కు వచ్చేశానని, అప్పుడు మనసు తేలిక పడిందని చెప్పారు. కైలాస పర్వతం సహజ నిర్మాణం కాదని, అతీంద్రియ శక్తుల కారణంగా ఏర్పడిన పిరమిడ్ అని రష్యా నేత్ర వైద్య నిపుణుడు ఎర్నెస్ట్ ములాదాషెవ్ అంటారు. కైలాస పర్వతం 100 రహస్య పిరమిడ్లతో నిర్మితమైందని చెప్పారు. ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి నిర్మాణం లేనందువల్ల కొంతమంది ఈ సిద్ధాంతాన్ని నిజమని భావిస్తారు. ఈ పర్వతం ప్రపంచంలోని ఇతర ప్రాంతాల కంటే చాలా భిన్నంగా ఉంటుంది.
కైలాస పర్వతం మిగిలిన పర్వతాల మాదిరిగా త్రిభుజాకారంలో ఉండదు, కానీ చతురస్రాకారంలో ఉంటుంది. అందుకే ఈ పర్వతానికి 4 ముఖాలు 4 దిక్కులుగా విస్తరించి ఉన్నాయని చెబుతారు. కైలాస పర్వతం రేడియో ధార్మికతతో కూడుకుంది. ఈ పర్వతం వాలు 65 డిగ్రీల కంటే అధికంగా ఉంటుంది. ఎవరెస్ట్ పర్వతంలోని ఈ వాలు 40 నుంచి 60 డిగ్రీల వరకు ఉంటుంది. ఈ కారణంగానే పర్వతాలు ఎక్కేవారు కూడా కైలాస పర్వతానికి దూరంగా ఉంటారని చెబుతారు. ప్రస్తుతం కైలాస పర్వతాన్ని అధిరోహించడంపై పూర్తి నిషేధం ఉంది. ఎందుకంటే భారతదేశం, టిబెట్తో సహా ప్రపంచంలోని నలుమూలల ప్రజలు ఈ పర్వతం పవిత్రమైన ప్రదేశమని భావిస్తారు. ఈ పర్వతాన్ని పూజించే అన్ని మతాలు పవిత్రమైన ఈ పర్వతంపై కాలు పెట్టడం మహాపాపమని నమ్ముతాయి. ఈ నమ్మకాన్ని మూఢనమ్మకంగా నిరూపించడానికి ప్రయత్నించిన వారంతా ఆ ప్రయత్నంలో మరణించారని చెబుతారు. ఇక్కడి నుంచి స్వర్గానికి సోపాన మార్గం ఉందని కూడా భక్తుల నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.